హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. రానున్నటువంటి ఇరవై నాలుగు గంటల్లో రైతుల ఖాతాలలోకి డబ్బులు అయితే పడబోతున్నాయి. అదేవిధంగా రైతులకు కేంద్ర ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ కూడా ప్రకటించింది. సో మొత్తంగా ఈ వీడియోలో మూడు శుభవార్తలు అయితే రైతులకు సంబంధించి రావడం జరిగిందండి. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సో మూడు శుభవార్తల ద్వారా రైతులు ఏ మేరకు లబ్ధి అనేది పొందబోతున్నారు, సో ఎప్పటి నుంచి ఎప్పటిలోపు ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు అయితే పడబోతున్నాయి, సో కంప్లీట్ అప్డేట్ అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను వీడియోలో. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే పూర్తిగా చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని మీరు క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని మాత్రం ఆల్ పైన ట్యాప్ చేయండి. ఎందుకనంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు నేను మీకు వీడియోస్ చేసి తెలియజేస్తూ ఉంటాను. ఇక వీడియోనైతే మనం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ మూడు శుభవార్తలు అయితే వచ్చాయండి. వాటిలో మనం ఒక్కొక్కటిగా వివరిస్తూ క్లారిటీకి వెళ్తాను. అందులో మనకు మొట్టమొదటిగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి శుభవార్తకు సంబంధించి క్లారిటీగా తెలుసుకుందాం. అనంతరం రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆ రెండు శుభవార్తలకు సంబంధించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ కేంద్ర ప్రభుత్వం చెప్పినటువంటి గుడ్ న్యూస్ ఏంటంటే, ఎవరైతే కేంద్ర ప్రభుత్వ పరిధిలో అంటే ఎవరైతే కేంద్ర ప్రభుత్వ ప్రవేశపెట్టినటువంటి ఆ యొక్క రూల్స్కు అనుకూలంగా అర్హత సాధిస్తారో అటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు pm kisan sammannidhi Yojana పథకానికి సంబంధించి ఇరవై ఒకటో విడత నిధులనైతే విడుదల చేయబోతున్నారండి. ఇప్పటికే కశ్మీర్, అలాగే పంజాబ్, హర్యానా, బీహార్ ఈ నాలుగు రాష్ట్రాలలో pm kisan sammannidhi Yojana పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత నిధులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా రీసెంట్లీ మనకు ఆంధ్రప్రదేశ్లో వచ్చినటువంటి మోంతా తుఫాన్ ఎఫెక్ట్తో నష్టపోయినటువంటి రైతులందరికీ చేయూతను అందించే విధంగా కేంద్ర ప్రభుత్వం మరో అడుగైతే ముందుకు వేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా pm kisan sammannidhi Yojana పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత నిధులనైతే విడుదల చేయబోతున్నారండి. అయితే ఇందులో ఎవరెవరికి డబ్బులు వస్తాయి, ఎవరెవరికి రావు అంటే సొంత భూమి కలిగి ఉండి ఐదు ఎకరాల కంటే భూమి తక్కువ కలిగినటువంటి రైతులకు మాత్రమే pm kisan sammannidhi Yojana పథకానికి సంబంధించి అర్హత సాధిస్తారు. అయితే ఈ యొక్క అర్హతతో పాటు ఎవరైతే మన యొక్క కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉన్నటువంటి ఆ యొక్క రూల్స్కి అనుకూలంగా ఈకేవైసీ చేసుకుంటారో వారికి మాత్రం కూడా డబ్బులు అయితే వస్తాయన్నమాట. అంటే pm kisan sammannidhi Yojana పథకానికి సంబంధించి అలాగే మన యొక్క ఆధార్ కార్డ్ నెంబర్తో మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నాం కదా, సో pm kisan sammannidhi పథకానికి సో యొక్క వెబ్సైట్కి వెళ్ళిపోయేసి అక్కడ మనకు ఓటీపీ ఎంటర్ చేసి లేదా మన యొక్క బయోమెట్రిక్ అనేది అప్డేట్ చేసి మనం ఈకేవైసీ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మనకు రెండు ప్రాసెస్లు చేసుకోవచ్చు. మీరు సిఎస్సి సెంటర్కి వెళ్ళినా వాళ్ళు కూడా మీకు చేస్తారు. లేదనుకుంటే డైరెక్ట్గా మీరు మీ యొక్క మొబైల్లో ఓటీపీ ద్వారా అయినా సరే మీరు ఈజీగా చేసుకోవచ్చు. సో ఈ యొక్క రెండు ఆప్షన్స్ ద్వారా మీరు ఈకేవైసీ అయితే ఖచ్చితంగా పూర్తి చేసుకోవాలి. బాగా గుర్తుపెట్టుకోండి, గతంలో మనకు ఈ పథకం అనేది రెండు వేల పద్నాలుగులో స్టార్ట్ అయినప్పుడు అర్హత కలిగినటువంటి రైతులందరికీ కూడా దాదాపు ఇరవై రెండు కోట్ల మంది రైతులైతే ఉన్నారు. కానీ ఇప్పుడు స్టిల్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి రీసెంట్లీ మనకు ఇరవై విడత వదిలేరు కదా, సో ఆ టైంకి ప్రజెంట్ ఇప్పుడు ఈ టైంకి కూడా చూసుకుంటే దాదాపు తొమ్మిది కోట్ల ఎనభై తొమ్మిది లక్షల మంది మాత్రమే అర్హులైతే ఉన్నారు. సో దాదాపు మనకు పదకొండు కోట్ల మంది అనర్హులుగా కేంద్ర ప్రభుత్వం గుర్తించి తొలగించడం జరిగింది. వీళ్ళందరినీ ఎందుకు తొలగించారంటే ఈకేవైసీ లేని కారణంగా అయితే మస్ట్ అండ్ should be అయితే ఖచ్చితంగా వాళ్ళని అయితే తీసివేయడం జరిగింది. సో కాబట్టి ఈకేవైసీ ఖచ్చితంగా చేసుకోండి, అందరికి కూడా డబ్బులు అయితే వస్తాయి. సో కేంద్ర ప్రభుత్వం ఈ pm kisan పథకానికి సంబంధించి చాలా రోజుల నుంచి మనకు ప్రతిపాదనలో ఉన్నటువంటి గుడ్ న్యూస్ని ప్రకటించిందనమాట. సో అదేంటంటే గతంలో మనకు ఇస్తున్నటువంటి ఆరు వేల రూపాయలను కాస్త ఈసారి మనకు తొమ్మిది వేల రూపాయలకైతే చేయబోతుంది. సో ఇది వచ్చేసి మనకు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మరియు వ్యవసాయ శాఖ మంత్రి అయినటువంటి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి అనమాట, మన రాష్ట్రం కాదండి, కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి అయినటువంటి నరేంద్ర సింగ్ తోమర్ గారు. సో వాళ్ళు కూడా అయితే మనకు ఈ యొక్క అనౌన్స్మెంట్ అయితే చేశారు. త్వరలో ఇప్పుడు మనం శీతాకాలపు పార్లమెంటు సమావేశాల్లో బిల్లు ప్రవేశపెట్టి అనంతరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి సంక్రాంతి సందర్భంగా తొలి విడతనైతే కేంద్ర ప్రభుత్వం మూడు వేల రూపాయలైతే విడుదల చేస్తుంది. సో ఇప్పటి వరకు మనకు కేంద్ర ప్రభుత్వం వచ్చేసి ప్రతి విడతలో కూడా రెండు వేల రూపాయలు అయితే ఇచ్చేదన్నమాట. అంటే సంవత్సరానికి ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయలు అయితే ఇచ్చేది. అందులో మనకు మొత్తంగా మూడు విడతల్లో కలిపి ఆరు వేల రూపాయలు వచ్చేటివి. ఇక నుంచి మనకు రెండు వేల ఇరవై ఆరు నుంచి కేంద్ర ప్రభుత్వం ఈ డబ్బులు అనేది పెంచుతుంది కాబట్టి డైరెక్ట్గా రైతుల ఖాతాలలోకి మనకు మూడు వేల రూపాయల చొప్పున ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ఇక నుంచి అయితే యాడ్ అవుతాయి. సో ఇది నిజంగా చాలా అంటే చాలా గుడ్ న్యూస్. సో ఈ యొక్క అప్డేట్కి సంబంధించి మీరు ఏమనుకుంటున్నారా? అంటే పెంచితే బాగుంటుంది అనుకుంటున్నారా, పెంచబడలేదు ప్రస్తుతం ఉన్నటువంటి డబ్బులు మనకు ఇస్తే చాలు అనుకుంటున్నారా? ఏది ఏమైనా మీ యొక్క కామెంట్ సెక్షన్లో అయితే మీరైతే అప్డేట్ అయితే నోట్ చేయండి. సో తర్వాత వచ్చేసి మనకు రైతులకు సంబంధించి మనకు మరొక గుడ్ న్యూస్ విషయానికి వస్తే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే Annadata Sukhibhava పథకానికి సంబంధించి అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో సో అటువంటి వారందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కంప్యూటర్ల బటన్ నొక్కి డీబీటీ పద్ధతిలో డబ్బులు అయితే వేయబోతున్నారు. సో దీనికి సంబంధించి మనకు ఇప్పుడు అర్హుల లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగిందండి. ఈ యొక్క అర్హుల లిస్టులో ఎవరెవరి పేరు ఉంటుందో సింపుల్గా చెప్తాను. సో మీరైతే ఈజీగా ఫైండ్ అవుట్ అనేది చేసుకోవచ్చు. సో ఎవరైతే పది ఎకరాల కంటే ల్యాండ్ తక్కువ ఉండి, ఎవరైతే సొంత భూమి కలిగిన వారు మరియు ఈ యొక్క కౌలు రైతులైనా సరే పర్లేదు, కానీ కౌలు రైతులకు మాత్రం కౌలు రైతు కార్డు తీసుకొని రైతు సేవా కేంద్రాల్లో అప్లై చేసుకుని తీరాల్సిందే. అప్లై చేసుకుంటే మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పద్నాలుగు వేల రూపాయల్లో రెండో విడత కింద ఐదు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఇన్ కేసు ఒకవేళ వీళ్ళు కనుక అప్లై చేసుకోకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట.
సో గుర్తుపెట్టుకోండి. అలాగే రైతులకు సంబంధించి కుటుంబంలో ఎంతమందికి పేరు మీద భూమి ఉన్నా సరే సో అంతమందికి కూడా డబ్బులు అయితే వస్తాయి, టెన్షన్ పడాల్సిన పని లేదు. ఎందుకంటే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే కుటుంబంలో ఒకవేళ ఇద్దరు కానీ ముగ్గురు కానీ ముగ్గురు పేరు మీద కనుక ల్యాండ్ కనుక ఉంటే ఖచ్చితంగా వాళ్ళ ఎలిజిబిలిటీ లిస్టులో కనుక వస్తే హండ్రెడ్ పర్సెంట్ డబ్బులు ఇస్తుందండి. ఎందుకంటే వాళ్ళు కూడా భూమి అనేది చేస్తున్నారు కదా. సో వ్యవసాయం చేసే వాళ్ళకి ఆర్థిక సాయాన్ని అందించడం కోసం కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చాయి కాబట్టి జెన్యూన్గా మీ పేరు మీద కనుక భూమి ఉంటే ఎటువంటి ప్రాబ్లం లేదు. సో మీకైతే డబ్బులు అయితే వస్తాయి. అయితే మీరు ఖచ్చితంగా ఒక రెండు పనులు అయితే చేయాల్సి ఉంటుంది. అందులో ఒకటి వచ్చేసి మీరు ఈ క్రాప్లో కూడా నమోదైతే అవ్వాలి. రీసెంట్లీ మనకు ఈ క్రాప్ తేదీ గడువును కొడితే మనకు పెంచడం జరిగింది. ఈ యొక్క ఈ క్రాప్ వల్ల మనకు వచ్చే ఉపయోగాలు ఏంటంటే ఇప్పుడు మనకు వచ్చినటువంటి తుఫాన్లు ఏవైతే ఉంటాయో సో వాటి వల్ల పంట నష్టపోతుంటాం కదా. సో ఆ పంట నష్ట పరిహారం అనేది ఈజీగా మనం ఫైండ్ అవుట్ చేసి మనకి ఇవ్వడానికైతే అవకాశం ఉంటుంది. ఈ క్రాప్లో నమోదైనటువంటి రైతులకి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు. ఇది మస్ట్ అండ్ should be, బాగా గుర్తుపెట్టుకోండి. సో చాలా వీడియోస్లో నేను చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, బాగా వినండి. ఎవరైతే ఈ క్రాప్లో నమోదవుతారో అటువంటి రైతులకైతే ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది. మనకు తర్వాత వచ్చేసి విత్తనాలు కావచ్చు, ఎరువులు కావచ్చు. రీసెంట్లీ మనకు చూసుకున్నట్లయితే తిరుపతి జిల్లాలో మనకు యూరియా కట్టలు కూడా పంపిణీ చేశారనమాట. సో రైతులకు సంబంధించి ఈసారి యూరియా అనేది కొరత వస్తుంది, బయట మార్కెట్స్లో అయితే దొరకట్లేదని చెప్పి మన యొక్క కేంద్ర ప్రభుత్వం సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఆ యూరియాని మనకు కావాల్సినటువంటి యూరియాని అంతా కూడా తెప్పించింది. అందులో మనకు సబ్సిడీతో రీసెంట్లీ ఎవరైతే సచివాలయాల్లో అప్లై చేసుకున్నారో సో సో వారికి మాత్రమే ఈ యొక్క యూరియా కూడా పంపిణీ అయితే చేశారనమాట. సో కాబట్టి మీరైతే ఖచ్చితంగా అయితే ఈ క్రాప్లో నమోదవ్వండి. అలాగే మీ యొక్క మండల ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసు, సో సచివాలయం దగ్గర ఉన్నటువంటి రైతు సేవా కేంద్రం కాదండి, అగ్రికల్చర్ ఆఫీస్ అనేది మండల ఆఫీస్ దగ్గర ఉంటుంది. సో మండల ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసి అగ్రికల్చర్ ఆఫీస్ ఉంటుంది కదా, అక్కడ మీకు అగ్రికల్చర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అక్కడ మీరు రైతు గుర్తింపు సంఖ్యకైతే మీరు అప్లై చేసుకోండి. సో ఇది మనకు ఆధార్ కార్డు ఎలాగైతే ఉంటుందో సో అలాగే మనకు ఆన్లైన్లో అయితే మనకు ఒక పద్నాలుగు అంకెల నెంబర్ అయితే ఇస్తారు. దీన్ని అప్లై చేసుకోవడం కోసం మనం వచ్చేసి మనకు సంబంధించినటువంటి పట్టాదారు పాస్బుక్ అంటే కొత్త పాస్బుక్ తీసుకువెళ్ళాలి. అలాగే దాంతో పాటుగా కొత్త పాస్బుక్ తీసుకున్న దాంతో పాటుగా నెక్స్ట్ వచ్చేసి మనం ఏం తీసుకెళ్ళాలంటే మనకు సంబంధించినటువంటి ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబరు. సో ఇవి రెండు తీసుకుని వెళ్ళి ఇదైతే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ నుంచి ఫ్యూచర్లో ఈ రెండు ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే ఈ యొక్క Annadata Sukhibhava స్కీమ్కి సంబంధించినటువంటి డబ్బులు అయితే వస్తాయన్నమాట. అవే కాకుండా బెనిఫిట్స్ కూడా అయితే వస్తుంటాయి, లేకపోతే రావన్నమాట. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా త్వరలో ఐదు మనకు ఐదు వేల రూపాయలు అనేది నేరుగా ఖాతాల్లోకి అయితే వేయబోతున్నారన్నమాట. సో ఎందుకు వేస్తున్నారు అంటే Annadata Sukhibhava పథకానికి సంబంధించి రెండో విడత కింద మన యొక్క కేంద్ర ప్రభుత్వం అనేది రెండు వేల రూపాయలు వేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి నేరుగా ఐదు వేల రూపాయలు ఇస్తుంది. సో ఇవి రెండు కూడా మనకు ఒకేసారి అయితే పడతాయన్నమాట. సో కేంద్ర ప్రభుత్వం వేసిన రోజునే మనకు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఐదు వేల రూపాయలు అయితే వేస్తుంది. దీనికి సంబంధించి ప్రజెంట్ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా గుడ్ న్యూస్ ఏంటంటే మనకు క్యాబినెట్ మీటింగ్లో కూడా దీనికి సంబంధించి కీలక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. సో మనకు త్వరలో డబ్బులు అయితే పడబోతున్నాయి. అయితే రైతుల ఖాతాల్లోకి ఇరవై నాలుగు గంటల్లోనే మనకు డబ్బులు అయితే పడేటువంటి ఆప్షన్ అయితే వచ్చిందనమాట. సో ఖరీఫ్ సీజన్లో యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు లక్ష్యంగా కొనుగోళ్ల కోసం ఆరు కోట్ల గోను సంచులు అయితే సిద్ధంగా ఉంచబడ్డాయి. అందులో మనకు రైతులకు యాభై వేల టార్పాలిన్ షీట్లు ఉచితంగా పంపిణీ చేయబోతున్నారు. ధాన్యం విక్రయం అనంతరం ఇరవై నాలుగు గంటల్లోనే రైతుల బ్యాంకు ఖాతాల్లోకి డబ్బులను అయితే జమ చేస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. పంట కొనుగోలు కేంద్రాల్లో అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని, రైతులకు ఆలస్యం లేకుండా తక్షణ చెల్లింపులు ప్రభుత్వం అయితే చేయాలని రైతులకు భరోసా ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా అయితే మనకు గడిచినటువంటి ఇరవై నాలుగు గంటల్లో మీరు కనుక ధాన్యం కనుక అమ్ముంటే ఆ యొక్క అమౌంట్ అంతా కూడా అయితే మీకు వచ్చేస్తుంది. ఇక నుంచి కూడా మీరు ధాన్యం అమ్మినటువంటి ఇరవై నాలుగు గంటల లోపే నేరుగా మీ ఖాతాల్లోకి అయితే డబ్బులు వచ్చే విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే చర్యలు అయితే తీసుకోబోతుంది. సో ఇది నిజంగా మంచి వార్త అని చెప్పొచ్చు. మొత్తంగా వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు వచ్చేసి ఈ విధంగా మనకు pm kisan sammannidhi డబ్బులు రెండు వేల రూపాయలు, అలాగే Annadata Sukhibhava స్కీమ్ కింద రెండో విడత కింద ఐదు వేల రూపాయలు, ఏడు వేల రూపాయలతో పాటు మనకు ఈ యొక్క ధాన్యం డబ్బులు ఇరవై నాలుగు గంటల్లో కూడా పడడం జరుగుతుంది. అలాగే కొన్ని జిల్లాలలో మనకు పంట నష్ట పరిహారానికి సంబంధించినటువంటి డబ్బులను కూడా తీస్తామని చెప్పారు. గరిష్టంగా ఒక ఎకరాకు పదివేల రూపాయల వరకు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మనకు ఐదు వేల నుంచి పదివేల రూపాయల వరకు రీసెంట్లీ వచ్చినటువంటి మోందా తుఫాన్ ఎఫెక్ట్తో ఏ ఏ జిల్లాలో అయితే పంట నీట మునిగిపోయిందో సో దానికి సంబంధించి అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. ఇది ఈ యొక్క పంట నష్ట పరిహారానికి సంబంధించి మనకు ఈ నెల ముప్పై తారీఖు వరకు గడువు అయితే ఇవ్వడం జరిగింది. ఈ ముప్పై తారీఖు లోపల మీరు ఎవరైనా సరే ఇప్పటి వరకు మీరు అప్లై చేసుకోకుండా ఉంటే దయచేసి మీరు వెంటనే మీ యొక్క సచివాలయాలకు వెళ్ళి విఆర్ఓ గారిని అయితే మీరు సంప్రదించండి, లేదా మీరు రైతు సేవా కేంద్రంలోకి వెళ్ళి, లేదంటే మీరు అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళేసి వాళ్ళకైతే మీరు కన్సల్ట్ అవ్వండి. సో మీ పంట నష్టం మునిగిపోయి ఉంటుంది కదా, దానికి సంబంధించినటువంటి ఫొటోస్ అన్నీ కూడా మీరు భద్రం చేసుకుని వాళ్ళకి సబ్మిట్ చేస్తే పంట నష్ట పరిహారాన్ని కూడా మనకు రానున్నటువంటి మరో ఐదు రోజుల్లో అయితే జమ చేయబోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మనకు మొత్తంగా రైతులకు సంబంధించిన విధంగా మూడు శుభవార్తలు అయితే రావడం జరిగింది. సో ఈ యొక్క అప్డేట్ అనేది మీకు కనుక మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో రైతులు కనుక ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ కూడా మీరు షేర్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి.